అదిగో నేను అనుకున్నట్లయింది. గుడిలోని బొమ్మల్లా ఉన్న ఇరువురు కూర్చుండి పురాణ వరకు ఉపక్రమించినారన్నమాట. అమ్మాయి
లేదన్నయ్యా, ఇప్పుడే ఆరంభించుచున్నాము. ఎన్నో పద్యములు కాలేదు. అవును, నేను ఇంత ఆలస్యమైనదేమి?
అమ్మాయి నా అవస్థ ఏం చెబుతున్నావు?
అయ్యో,
పైన బట్ట వేసుకుని నడవాలోనికి వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడబాటు నుండి ఆ పాటు నాకు ఎక్కడ లేని కోపం వచ్చింది.
వచ్చేసరికి
మళ్ళీ వెనుతిరిగి మీ వదిన రెండు తిరిగి పైపట్టి దండమున వేసి రమంతసేపు చాప మీద చతికిలబడి మరలా ప్రయాణమైంది కదా.
మిత్రమా, మరల మరి యొక్క దుశ్శకునమా ఏమి?
పిల్లలు మిత్రమా.
అయ్యో
ఆ పాటు మరి వెనుదిరిగి రెండు దుశ్శకములు ఒక సుశకునముతో సమానము అన్నమాట జ్ఞప్తికి వచ్చి హరినామస్మరణ చేసుకుంటూ ఏటి కొడకు వచ్చేసరికి మిత్రమా నా వాడు మాయమైనాడు.
అయ్యో
అయినా మిత్రమా, మీ నాయనగారు పట్టణమంతా ఇడిచి ఏటి కేవలం కాపురం ఎందులకు పెట్టుతురో కానీ ప్రతిదినము వచ్చిపోవు మా బోటి వాంటకు బహు కష్టముగా ఉన్నది మిత్రమా. అయినా అంత మృదువాన గొంతు బ్రద్దనట్టు అరవగా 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 నా వాడు ఏ కలుపాకులు ఊడిపడి దానికి ఏమవుతుంది మిత్రమా.
అమ్మయ్య,
ఎట్లే ఎట్లే వినవలసిన పురాణం కాస్త వికలమైపోయింది కానీ మిత్రమా,
మిత్రమా, ఇంకను నిన్నటి ఆ పతివ్రతా ధర్మఘట్టములోనే ఉన్నాము.
అది అదే నాకు ముఖ్యంగా కావాల్సింది మిత్రమా.
అవును
అది మించిపోయినందుకే నీకు వ్యాకుల పడుతుంది మిత్రమా.
మిత్రమా, స్త్రీలకు ఉండవలసిన పతివ్రతా ధర్మముల పట్ల నీకింత పామరమెందులకయ్యా?
ఓహో ఓహో మిత్రమా, నా నిమిత్తం అనుకుంటివా? నా భార్యకు ఉపదేశించు నిమిత్తం మిత్రమా. అయినా మిత్రమా, ప్రపంచంలోని ధర్మశాస్త్రములు ధర్మఘట్టములు ఎవరైనా ఇతరులకు వల్లించడమే కదండి.
చాలా చక్కగా చెప్పిన మిత్రమా. ఇతరులకు మందు తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్యశాస్త్ర పరిపూర్ణుడే. ఇతరులకు నీతి గలపగా ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే.
అమ్మాయి,
అన్నయ్య,
మీ ఆయన చిలక పలుకులు ఆవల వినవచ్చును కానీ ముందర పురాణ పఠనము కానివ్వము.
ఇదిగో చదువుచున్నాను. ధని అధనుడు రూపసి ముప్పనివాడు వివేకి మూఢభావుడు అమోఘుడనగత రూపుడనగా అంగన పతిన్ దాటింపవలయు కామధ్వంసి.
అమ్మాయి, ఓహో ఓహో, కవి బ్రహ్మ ఏమి చెప్పినాడు మిత్రమా. ఇది వరహాల ఎత్తులకు ఎత్తైన పద్యం మిత్రమా. దానిని మెల్లగా వల్ల వేసేదే కానీ దాని అర్థమంతయు అరటి పండు వలిచినట్లు విడచి చెప్పు మిత్రమా.
మిత్రమా, ఈ పద్యభావం ఏమందువా? భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, రూపవంతుడు కానిమ్ము, కురూపి కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, అనారోగ్యవంతుడు కానిమ్ము, వివేకి కానిమ్ము, అవివేకి కానిమ్ము, భార్య భర్తను భక్తితో సేవింపవలేనని ఈ పద్యభావం.
ఓహో ఓహో, కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడు మిత్రమా. ఇప్పుడు అతని బతికొనసో పడదోసి పడ్డాడు పంచదార నోట కొరకపోతున్నాయి మిత్రమా. ఈ మధ్య మా ఇంటి ఎదుటి వ్యాపారి కొంతలు మూడో పెళ్ళాం మిత్రమా, కంటే కాసులు పేరు, వాడి పేర్లేంటో నాకు తెలియదు కానీ వీధి గుమ్మలు నిలబడినప్పుడల్లా నా పాటగట్ట నాకు ఆ పిల్లను చూపి నేను తనకు ఆ విధముగా దిగపోయలేదనే మాటలు ఒకటా రెండా అమ్మా. పైగా నా ముక్కు బుర్ర ముక్కుటండి, నా దవడలు చప్పి దవడలట, మాట్లాడితే తుంపర తుఫానట, దగ్గరకు వస్తే పొడుగు కంపటండి. అసలు పెళ్లినాడే నా రూపంగా చూసి అసహ్యపడినదట. 10 పాళ్ళు పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది. అందుకేటండి భర్త ఎంత కురూపేనను భార్య అతని కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన జల్లు కొనవలనని పురాణములిట్టు బోధించుండా.
అవును
దానికెంత అజ్ఞానం ఏదో ఇప్పుడే తేలాలమ్మా.
అన్నయ్య, మా వదిన గారు చక్కగా చదువుకున్నాను కదా.
అదే వచ్చింది చిత్తమ్మా, అందుకే దానికి ఎంత అదిరిపాటు.
ఏమిటి?
మంచి మర్యాదలు మంట కలిసినవి, ఎగ్గు సిగ్గులు ఏట కలిసినవి, పనిపాట్లు పదన కలిసినవి. మిత్రమా, ఈ విధముగా కొంతకాలము గడిచినతో మన మగవారి నోటి మనే.
అంతేనంటావా? ఆయన గారు ఎందుకు స్వయముగా పిలుచుచున్నారు.
ఎందుకేమిటి ఇది ఎంత ఇంతాడి దుశ్శకున మహాత్యమేనమ్మా.
అవునన్నయ్య, అంతే ఉండవచ్చును.
చెడు శకునమును చెడు కలయును చెడు హయమును చెడు గ్రహంబు చెడు స్నేహంబును చెడు పుట్టము నిజముగా తమ చెడుతనమును చూపకుండా చెంతకు త్రొక్కిన్. ఆ
రాధా, ఈ పూటకు పురాణం నిలిపేసి నాకు దుస్తులు తీసించుము.
స్వామి,
నేను శీఘ్రముగా కార్యస్థానము పోవలేను.
ఐదేవుడా, పొద్దు వాళ్ళు లేదు, భోజనాయాసం తీరలేదు, ఇప్పుడే ఏమంత తొందర పని ఆసనమైనది.
మిత్రమా, నాయన గారు నేటి నుండి వ్యాపారమతియు నా మీద వైచి ఆయన విశ్రాంతి కైకొల నిశ్చయించుకున్నారట. అందులకే వెంటనే కార్యస్థానముకు రమ్మని ఆజ్ఞాపించినారయ్యా.
అట్లయినా మీకు కార్యభారం అధికమై.
రాధా, తండ్రి గారికి విశ్రాంతి కల్పించుడే ముఖ్యం. శీఘ్రముగా పోయి ప్రయాణ సన్నాహములు చూడము.
అలాగే స్వామి.
మిత్రమా.
అట్లయినా నేను మా